కోరికల కోరలే చాచుతుండు మనిషి రాక్షస రాజ్యాన్ని ఏలనుండు. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు. వయసు వశము దప్పి మనసుకే మసిబారి యువతరము చెడుదారి పడుతున్నారు.
एक साल होना बोले बाई बच्चों तो नौकर बोले अब एक साल तो होना बोले। इसमें
క్షణకాల సుఖమును పొందగోరి అయ్యో పసిమొగ్గలా ఉసురు తీస్తున్నారు.
बोले तो पन्ने में बच्ची है बोले तो चार बाई बच्चा है,
తుమ్మ ముళ్ళమ్మ పొత్తిల్లుగా అయ్యో చెత్త కుప్పలు అయిన వాళ్ళుగా దిక్కులేని చావు చస్తుండ్రు పిల్లలు కుక్కలకు ఆహారమవుతున్నారు.
तीन बच्चा करें एक बच्ची है। जे तुम जे तुम बोल दिक्कत पसंद दिक्कत जर्रा यहाँ जर्रा अलग वहाँ बैठ खड़े सुनो
బంధాల బంధాలు తెంచుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు. పేగు బంధం పైన పెడబుద్ధితో ఒకడు మృగమయ్యి పంజాను విసురుతుండు.
यहाँ तो सुनो चमर बच्चा बड़ा होने बड़ा होने
తాగింది తలకెక్కి తండ్రి ప్రేమను మరచి పశువల్లె పసిదాన్ని చెరుపుతుండు. అరచేతులాడించె నాన్న కడకు కరిచేను విషనాగు తీరునా. రక్తబంధం రక్తసిక్తమై రాబందులకు బందీ అయిపోతున్నది. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు. ఆడబిడ్డలు పుడితే కీడని నమ్మేటి పాడు దినములు తాండవిస్తున్నాయో. బొడ్డోడని బిడ్డను బండగోగొడితే పసిగుండె పగిలి నెత్తురు జిమ్మెనోయ్.
बोलो छोटा हूँ कौन बड़ा
ఆడ జన్మెత్తుటే పాపమా, అది ఆ బిడ్డ పాలిట శాపమా. క్రూర జంతువులైన కంట తడి పెట్టేల పాల బుగ్గలను చిదిమి వేస్తున్నారు.
हाँ बा काला था जब अरे बा काला
బంధాల బంధాలు తెంచుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు.
अब बोले नहीं एक मौज नम्मा बोलो दुबा मौजिन का मर बा।
ప్రేమనే ముడి సరుకు పెట్టుబడిగా పెట్టి బంధాలతో బ్యారమాడుతుండు. కట్నాల పేరిట గిట్టుబాటు ధరకు గట్టిగా నిలచి కొట్లాడుతుండ్రు. వ్యాపారమే మనిషి జీవితం, మానవత్వమవుతుంది భూస్థాపితం. బంధాలనే బొంద బెట్ట దిశగా మనిషి యంత్రమై సాగించుతుండు పయనం. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు.
కోరికల కోరలే చాచుతుండు మనిషి రాక్షస రాజ్యాన్ని ఏలనుండు. బంధాల బంధాలు తెంచుతుండు మనిషి జంతువై జగములో బ్రతుకుతుండు. అసలు అవలకి.